హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు మా మామ Kerala చూడడానికి ఆంధ్ర నుంచి వచ్చారన్నమాట ఫ్రెండ్స్. ఇక్కడ ఒక లొకేషన్ చూడడానికి వచ్చారన్నమాట. సో నేనైతే కేరళలోని పెడల్ బోర్డ్ అనేది ఉందన్నమాట. మంచి మంచి లొకేషన్స్ ఉంటాయన్నమాట ఫ్రెండ్స్. పెద్ద పెద్ద గేట్లు, మంచి లొకేషన్స్. ఓకేనా? ఈ వీడియోలో మీకు ఆ లొకేషన్ అంత బాగా క్లియర్గా చూపిస్తాను. నేను మా మామ వెళ్తున్నాం అనమాట.
Hi hello friends, welcome to మన ఛానల్. నేను మీ కొందరు మారుతున్నా అండి. ఫ్రెండ్స్, ఈరోజు మేము బోట్లో వచ్చామన్నమాట. ఇది కేరళలోని కాసరగోడ్ జిల్లా కయ్యూర్ అనే ఏరియాలో మేము ఉన్నాం ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి బోటు. సో బోట్ అయితే వచ్చినాను. ఎక్కువ నేను తొక్కుతాను, మా మామ అయితే అసలు తొక్కడమే లేదు ఫ్రెండ్స్, ఊరికే లైట్గా తొక్కుతున్నాడు. అసలు నేను ఎక్కువ తొక్కుతున్నాను. ఓకేనా? చూ మా చుట్టుపక్కల చూడండి, అంతే పడవ అంతా ఉంది అన్నమాట.
హలో
ఇప్పుడు మేమైతే లోపలికైతే ఎంటర్ అయిపోయినాం ఫ్రెండ్స్, అంతే వెళ్తున్నాం అన్నమాట. ఓకేనా? ఇక్కడ పెద్ద బ్రిడ్జి ఉంది, డ్యామ్ డ్యామ్ యొక్క పెద్ద పెద్ద గేట్లు ఉన్నాయి. చుట్టుపక్కల లొకేషన్స్ అంతా నేను ఈ వీడియోలో బాగా క్లియర్గా చూపిస్తాను. ఓకేనా? ఇప్పుడైతే మేమైతే లోపలికైతే వెళ్తున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే చూడండి, ఇక్కడ వాటర్ సైడు మంచి మంచి పెద్ద పెద్ద టెంకాయ చెట్లు అన్నీ ఉన్నాయన్నమాట.
ఎనిక్కా
సో చూడండి,
ముందుకు పని ఇది ఈత వచ్చు కదా, ఈత వచ్చు కదా, ఏది మనం పాలేదా?
ఆ, వచ్చా అడుగు ఆయన పాలదేంది
చూడండి ఫ్రెండ్స్, మేమైతే బోట్లోకి వచ్చినాం. మా మామ తొక్కమంటే తొక్కనే లేదు, ఎట్ట పడుతుంది ఏమో, తొక్కుతాను. ఏది మామ ఇదా?
అదేందుకు ఇచ్చింది ఇది?
ఇది తిప్పేదంట మావా. హలో ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి మన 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 దగ్గర టెంకాయ చెట్టు ఉంది.
రే తిప్పరా రే స్వామి తిప్పరా.
ఉండు నిలిపోవా ఏమయ్యా? రివర్స్ బ్యాగ్, అది అంటే ఇది లెఫ్ట్ రైట్ అనమాట. ఇది స్టీరింగ్ అనమాట. స్టీరింగ్ ఇట్లా తిప్పుకుంటా అంటే ఇట్లా ముందుకి వెనక తిరుగుతుంది. ఓకేనా? సో మా వెనకాల అయితే లొకేషన్ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో, బ్యూటిఫుల్ కదా. సో టెంకాయ చెట్లు చూడండి, అంటే టెంకాయ మాను నా పైన ఉంది ఫ్రెండ్స్, చూడండి.
ఉండు మళ్ళీ వేస్తున్నాడు అయితే.
Wow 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 wow. ఇక్కడే చూడండి, ఇక్కడే చూపిస్తా చూడండి. ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి, ఇంకా అయిపోలేదు, ఇంకా ఉన్నాయి, దండిగా ఉన్నాయి. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఓకేనా, బాయ్ బాయ్. ఇది వచ్చి లెఫ్ట్ రైట్ అనమాట ఫ్రెండ్స్. సో ఇక్కడ ఉంది కదా స్టీరింగ్, కొంచెం స్టీరింగ్ ఏమో. ఇది వచ్చి లెఫ్ట్ అనమాట, ఇది వచ్చి రైట్ అనమాట. చూస్తుంది లెఫ్ట్ రైట్, లెఫ్ట్ రైట్. ఓకేనా? సో ఇప్పుడైతే మేము ఎదురుగా పడవనైతే గుర్తుపోతున్నాము.
ఎదురుగా ఉంది పడవ చూస్తున్నారా? ఎదురుగా ఏ- ఏ విధంగా ఉన్నాయి పడవ వస్తుంది కదా. సో చాలా చాలా బ్యూటిఫుల్ అన్నమాట, మంచిగా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, చుట్టుపక్కల లొకేషన్ చూడండి, ఎంతో ఎంతో బాగుంది అనమాట.
ఇది ఇదేదో బాగా బెటర్ రే.
ఓకే ఓకే, మాకైతే వీడియో కాల్ అయితే పోతాను
ఇది బాగా బా- బాగా బెటర్.
ఫ్రెండ్స్. చూశారు కదా చుట్టుపక్కల ఒక లొకేషన్ గా చూడండి ఎంత బాగుందో, వావ్ బ్యూటిఫుల్ కదా ఇలా అనమాట ఫ్రెండ్స్.
సలే సలే ఆడు ఉడుకు అంటే రే ఎనికి రాని రే రే.
చూడండి ఫ్రెండ్స్, మీకు ఎదురుగా ఆపోజిట్గా చూడండి రెండు పడవలు ఉన్నాయి. దానికి ఆ పక్క పెద్ద బ్రిడ్జి ఉంది. సో ఆ బ్రిడ్జి కింద పెద్ద పెద్ద గేట్లు ఉన్నాయన్నమాట. టెంకాయ చెట్లు చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో, ఓ నైస్ కదా, బ్యూటిఫుల్ కదా. సో చూడండి ఫ్రెండ్స్, చుట్టుపక్కల ఒక టెంకాయ చెట్లు, ఒక లొకేషన్, బ్రిడ్జి చూడండి, టెంకాయ చెట్లు చూడండి ఫ్రెండ్స్, ఓ నైస్ కదా. సో పడవలు ఈ విధంగా ఉంటాయన్నమాట. చూడండి ఫ్రెండ్స్ చుట్టుపక్కల లొకేషన్స్ కానీ, సో కేరళలో ఒక అంటే లొకేషన్స్ ఈ విధంగా ఉంటుంది. సో ఇంకా ఇంకా చాలా చాలా లొకేషన్స్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ లొకేషన్స్గా వెళ్ళడానికి మేమైతే ప్రయత్నిస్తాం. ఓకేనా ఫ్రెండ్స్, ఈ కేరళలో చూడడానికి లొకేషన్స్, చూడాల్సిన లొకేషన్స్ చాలా చాలా అంటే చాలా ఉన్నాయన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ మళ్ళీ కలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye friends.